ఏ నేను చూపిస్తా ఇప్పుడు సార్ నేను చెప్తానా ప్రతి చూపిస్తా నేను ఇప్పుడు కోల్ఫోరం కట్టుకొని సంవత్సరం అవుతుంది ఇప్పుడు ఈ వచ్చూన్ నెల నుండి జూలై నెలలా జూన్ నుండి మే నెలలా ప్రతిసారి వర్షం పడ్డ వాళ్ళకి కరెంట్ పోతాదు వర్షం పోద మంగళపంటీపీ బంద్ చేస్తాను ఇక కదా ఊళ్ళకి ఇస్తాను ఈ లైన్ బంద్ చేస్తాను ఊళ్ళకి ఈ లైన్ బంద్ చేస్తాను ఇక్కడనే ఉన్నా నేను వీడియోదిస్తాను అది మొత్తం కూడా నేను ఇప్పుడు ఇలా రచ్చ కాకపోతే ఏమన్నా చూడు నువ్వు ఆ లైన్ ఎందుకు ఊకే అవుతుంది ఆ లైన్ దేని కొరకు బంద్ అవుతుంది ఆ లైన్ ఎక్కడ డిఫాల్ట్ ఉన్నది ఎక్కడ డిఫాల్ట్ ఉందని నాకు చెప్పాలి అది నువ్వు ఎన్ని రోజులు అవుతుందా డిఫాల్ట్ ఒక నెల చూస్తావు పది రోజులు ఎనిమిది రోజులతో నెల నెల ప్రతిసారి వాన వచ్చినప్పుడు ఆ కదా వాన వచ్చినప్పుడు లేదా కదా నిన్న కట్టా సార్ నిన్న నిన్న కట్టినా తోటి కట్టాలంటే ఐదు వేల ఒక్క ఎనభై ఒక్క రూపాయి కట్టి నిన్న నిన్న జూన్ నెల మీ బిల్ అంతా ఫ్యాన్ అవి తిరుగుతాను ఇవి తిరుగుతానే ఏమైనా డ్యూ ఉన్నా ఏ కడదలేనా వచ్చినప్పుడు అలా కోడ్ బిల్లలు ఇస్తలేవా వాళ్ళకు సార్ మాకు మా మా ఫార్మాలిటీ ప్రకారం మాకు కోడెత్తండి ఇత్తలేమా ఎందుకు సార్ ఇట్లా చేస్తారు రాసావులను దేని గురించి మీరు పెట్టుకోగల బాడ మేము పెట్టుకో సోలార్ పోదాం కదా ఈ మూడు లక్షల డెబ్బై వేలు కట్టే ఇంకో లక్షలు కడితే నరేంద్ర మోడీ దానికి పోతాం కదా ఇంకా నువ్వేనా పడితే బెరిత్తానా బేరిస్తానా ఉంటాయి నైట్ నైట్ సిక్స్ దిగినప్పుడు మేము ఎంత ఆగమవుతాను వంద సిక్స్ వచ్చిపోయినాయి వంద సిక్స్ కంపెనీ మామే మోడ ఊరిపిస్తాడు తెలుసా నీకు లైవ్ లో చూపి ఉడుగు చూపిస్తా నేను డి గారికి వీడియో పెట్టకపోతే నువ్వు ఈ చెప్పులు పెడకాయి నాకు అరే నీ అవ ప్రతిసారి ఎర్రపల్లి ఫారం కుమార్ అన్న ఉన్నాడు కుమార్ అన్న ప్రాబ్లమే ఈ లక్ష్మణ్ ఫారం ప్రాబ్లమే ఇక్కడి రావానా లేసి రావానా అజయ్ అన్న ఇవ్వ మీరు మాట్లాడే మాట ప్రతిసారి ఇదే కదా ప్రతిసారి ఇదే కదా